ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి, భీమనేని వంశీకిరణ్ గురువు గారికి నా ఆత్మ ప్రణామాలు. అందరికీ నమస్కారం. నా పేరు రాధిక. నేను మెడిటేషన్లోకి ఎలా వచ్చానో చెప్తాను. నా లైఫ్ లో అయితే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, అన్ని చక్కగా ఉన్నాయి, వడ్డించిన విస్తర్ లాంటి జీవితం. అయినా ఎందుకు వచ్చాను అంటే అన్ని బాగున్నాయి. కరోనా టైంలో అంటే బిఫోర్ మ్యారేజ్ నేను పత్రి సార్ వాళ్ళని మేము కలవడం, మెడిటేషన్ చేయడము అలా చేసేవాళ్ళము. మ్యారేజ్ తర్వాత మెడిటేషన్ అన్ని ఇంకా స్టాప్ చేసామన్నమాట. ఇంకా పిల్లలు అవన్నీ అసలు ఒక రకంగా చెప్పాలంటే మర్చిపోయాం, ధ్యానం అనేది ఒకటి ఉందనేది మర్చిపోయాము. తర్వాత కరోనా టైంలో ఇంకా అప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు కదా, ఏంటి పరిస్థితి, ఇంట్లోనే తిన్నామా పడుకున్నామా లేచామా, ఇదే ఇంకొకటి లేదు లైఫ్. యాక్చువల్గా చెప్పాలంటే లైఫ్ ఏంటి అనేది ఒక క్వశ్చన్ అందరికీ వచ్చిందంటే కరోనా టైంలోనే. ఒక రకంగా కరోనాకి మనం thanks చెప్పాలి. ఆ టైంలోనే ఏంటి లైఫ్ అంటే ఇంతేనా, ఇంకా ఇంకేమి లేదా, మనం ఒక జన్మ తీసుకున్నాము అంటే ఇంతేనా, ఇంకేమి లేదా అని అనుకున్న టైంలో నాకు వాట్సాప్ లో మళ్ళీ ఒక మెసేజ్ వచ్చిందనమాట. ఇట్లా ఆన్లైన్ లో జూమ్ క్లాసెస్ లో మెడిటేషన్ క్లాసెస్ అవుతున్నాయి అని చెప్పేసి మా రిలేటివ్స్ ద్వారా ఒక మెసేజ్ వచ్చింది. అప్పుడు మళ్ళీ స్ట్రైక్ అయింది, ఓహో ఏదో ఉంది ఇంకా అని అనిపించి మళ్ళీ ఇందులోకి రావడము. అలాగా మా రిలేటివ్స్ ద్వారా vamshi సార్ని కలవడం, అంటే సారు ఇలా క్లాసెస్ చెప్తారు చాలా బాగుంటుంది అని తను చెప్పడం వల్ల యూట్యూబ్ లో ఆ సార్ క్లాసెస్ అన్ని వింటూ, సార్ జూమ్ లో చెప్పే క్లాసెస్ అన్ని వింటూ ఉన్నప్పుడు యాక్చువల్ గా నేను ఎలా ఉన్నాను, ఎలా ఉండాలి, ఎందుకు ఈ మెడిటేషన్ అనేది నాకు అప్పుడు అర్థమైంది. ఏంటంటే జనరల్ గా ఫ్యామిలీ అన్నప్పుడు అందరూ ఒకేలాగా ఉండరు, అందరూ సేమ్ మెంటాలిటీతో ఉండరు. ఎలా ఉంటుంది ఒక ఆడపిల్లల మెంటాలిటీ అంటే, భర్త ఏదన్నా చిన్నది అడిగినా ఇవ్వలేకపోతే దానికి మనం ఒక పెద్ద భూతద్దంలో అర్థం చేసుకుంటాం, నన్ను పట్టించుకోవట్లేదు అని. అట్లాగా మానసికంగా చాలా ప్రాబ్లం అని కాదు, నా ఆలోచన విధానం సరిగా లేక అదంతా నేను అదంతా ఒక పెద్దగా అదే నా ప్రాబ్లమ్ చాలా పెద్దగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. లేదు నాకు మ్యారేజ్ లైఫ్ బాగాలేదు, నా భర్త బాగాలేడు, నన్ను సరిగా అర్థం చేసుకోడు, అత్తగారు అలా ఉంటారు, మామగారు ఇలా ఉంటారు, నన్ను ఒకలాగా చూస్తారు, అన్ని ఇవన్నీ మైండ్ లో ఉండేదన్నమాట ఎప్పుడు. సో ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ ఏమవుతుంది అంటే మనల్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అంటే ఏది సరిగా ఉన్నాం మనము, ఎక్కడ సరిగా లేవో, మన ఆలోచన విధానం ఎలా ఉంది, ఏవి సరైన ఆలోచనలు, ఏవి సరికాని ఆలోచనలు, ఇలాగ అన్ని మనల్ని మనం ప్యూరిఫై చేస్తూ ఉంటాం అనమాట.
అలాగా మనల్ని మనం ఓహో నేను ఇక్కడ కోపం తెచ్చుకున్నాను, యాక్చువల్గా ఇక్కడ కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ మౌనంగా ఉండాలి, ఈ సిచ్యువేషన్ లో ఇలా ఉండాలి అనేవి క్రమక్రమంగా అర్థమైంది. ఎప్పుడు సార్ క్లాసెస్ వింటూ ఉన్నప్పుడు నేను ఎక్కడ తప్పుగా ఉన్నాను, ఎక్కడ రాంగ్ గా ఉన్నాను, ఇవన్నీ అర్థమైన తర్వాత నేను ఒక ప్రాబ్లంతో సఫర్ అయ్యేదాన్ని అనమాట. అది నేను బయటికి చెప్పలేను. అయితే సార్ చెప్పిన కాన్సెప్ట్ ఏంటి, కర్మ ధ్యానం. మనం ఏ మానసికంగా కానీ ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఏదైనా ఒక ప్రాబ్లం మనం ఫేస్ చేస్తున్నాము అంటే అది గతం తాలూకా ఎఫెక్ట్. గత జన్మలో మనం అది చేసాం కాబట్టి ఇప్పుడు దాన్ని మనం అనుభవిస్తున్నాం అనేది సార్ మనకి ఇచ్చిన జ్ఞానం. సో నేను ప్రతి క్షణం ఆ ప్రాబ్లంతోనే మానసికంగా ఎందుకు సఫర్ అవుతున్నాను, అందరితో ఒక రకంగా ఉండే వ్యక్తి నా దగ్గరికి వచ్చేవరకు ఎందుకు ఇలాగా ఉన్నాడు అనేది నాకు చాలా బాధ పెట్టేదన్నమాట. ఎప్పుడైతే సార్ కర్మధ్యానం చేసి మీ కర్మలు చూసుకోండి అని చెప్పారో అప్పుడు నేను కర్మధ్యానం చేసి కర్మను చూసుకున్నాను. సో నేను చూసుకున్న కర్మ ఏంటి అంటే, నేను ఏదైతే ప్రాబ్లంతో ఇక్కడ సఫర్ అవుతున్నానో యాజ్ it is అదే ప్రాబ్లము అక్కడ నాకు డ్రీమ్లో చూపించారనమాట. అంటే నేను ఇక్కడ ఏదైతే బాధపడుతున్నానో మానసికంగా, నేను ఒకరికి ఒక జన్మలో భర్తగా ఉన్నప్పుడు నా భార్యని అలాగా ఇబ్బంది పెట్టాను అనమాట. మానసికంగా చాలా ఇబ్బంది పెట్టాను. నేను ఇక్కడైతే ఏ విధంగా సఫర్ అవుతున్నానో, ఏడుస్తున్నానో, ఏ సిచ్యువేషన్ తో ఏడుస్తున్నానో సేమ్ నాకు అదే డ్రీమ్ లో చూపించారు. అసలు నేను షాక్ అయ్యాను ఆ డ్రీమ్ చూసుకున్నప్పుడు, ఏంటి నేను ఇలాగ చేశానని. కొన్ని రోజుల వరకు నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదన్నమాట, కాదు నేను చేయలేను అని. కానీ మళ్ళీ మేడం వాళ్ళతో మాట్లాడిన తర్వాత, లేదు నువ్వు డ్రీమ్ లో చూసుకుంది కరెక్టే, నువ్వు గతంలో అలాగే ఉన్నావు కాబట్టి ఇప్పుడు నీకు ఆ సిచ్యువేషన్ వచ్చింది అని చెప్పారు. సో ఎప్పుడైతే నేను దాన్ని రియలైజేషన్ అయ్యాను అనమాట, అంటే ఓహో నేను గతంలో చేశాను కాబట్టి ఇప్పుడు నాకు వచ్చింది అని మనం ఒక్కసారి చూసుకోగానే మనం దాన్ని యాక్సెప్ట్ చేసి క్షమాపణ అడగడమో క్షమాపణ ఇవ్వడమో చాలా కష్టము. అది మనం సాధన చేస్తూ ఉంటే వస్తుంది. నేను ఎప్పుడైతే ఓకే క్షమాపణలు అడిగానో కొద్ది కొద్దిగా మార్పు వచ్చింది. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ నా హస్బెండ్ ఉన్నాడు, నా ప్రాబ్లం ఇది, నీ వల్ల నేను ఇలా సఫర్ అవుతున్నాను అని చెప్పినా కూడా అర్థం చేసుకుని తను, నేను ఎప్పుడైతే కర్మ చూసుకొని తన సోల్కి క్షమాపణలు చెప్పడం స్టార్ట్ చేశానో, అసలు రియల్ గా చెప్తే కూడా అర్థం చేసుకుని మనిషి ఆటోమేటిక్ గా తనే నీకు ఏదైనా ప్రాబ్లం ఉందా, ఎందుకు అలా డల్ గా ఉన్నావు అని అడగడం స్టార్ట్ చేశాడనమాట. జస్ట్ 2 మంత్స్ లోనే ఎంత డిఫరెన్స్ వచ్చింది ఆ వ్యక్తిలో అంటే అసలు నేను నమ్మలేకపోయాను. లైఫ్ అంతా ఇట్లాగే బాధపడుతూ ఉండాలనుకున్న నేను ఈ కర్మధ్యానం చేసి కర్మను చూసుకుని దాన్ని ఎప్పుడైతే ఆ విపాకం చేసుకున్నానో లైఫ్ అంతా మారిపోయింది. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్స్, సేమ్ మనుషులు, సేమ్ ఇల్లు, సేమ్ పర్సన్స్, కానీ ప్రతి క్షణం బాధగా ఉండేది కంప్లీట్ గా నా మైండ్ సెట్ కానీ నా లైఫ్ కానీ అంతా మారిపోయింది. ఇప్పుడు అంతా హ్యాపీ. ఏది ఉన్నా ఏదొచ్చినా మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తాము. ఇది ఎందుకు వచ్చింది అనేది ఆలోచిస్తాము. ఏదైనా వచ్చింది అంటే ఓహో మనకు తెలుసు, ఇంకా మన సార్ చెప్పింది మన మైండ్ లో ఉండిపోతుంది, గతంలో చేస్తేనే ఇప్పుడు వస్తుంది అనేది మనం బ్లైండ్ గా నమ్మేస్తాం అనమాట. అట్లాగా మనల్ని మనం మార్చుకుంటాము. సో ఇది నా లైఫ్ లో జరిగిన పెద్ద మార్పు. దానివల్ల ఇప్పుడు నేను ఇంత చక్కగా ఇలా క్లాసెస్ కి వచ్చి మీ ముందు ఈ రెండు మాటలు కూడా మాట్లాడగలుగుతున్నాను అంటే అదంతా కూడా సార్ ఇచ్చిన జ్ఞానమే. ఇంకొక డ్రీమ్ నేను ఏం చేసుకున్నాను అంటే, ఒక లైఫ్ లో ఒక చేతబడులు చేస్తారు కదా, అలాగే ఉన్నాను. ఒక ముగ్గురిని విదిన్ టైంలో ఒక 1 మినిట్ ఆపి ఒక అలాగా ముగ్గురిని చంపేశాను అనమాట. అంటే మనం చూస్తూ ఉంటాం కదా, జంతు బలి చేస్తే ఇవి వస్తాయి, లేదంటే ఇలాంటి మనుషుల్ని బలిస్తే మనకేవో శక్తులు వస్తాయని, అలాగా నమ్మి నేను అలాగా ముగ్గురిని కూడా చంపేశాను అనమాట. ఆ డ్రీమ్ లోనే ఇంకేం చూపించారు అంటే, మళ్ళీ వెంబడి నేనున్నాను, ప్రజెంట్ ఉన్న నేను వెళ్ళి అతన్ని అడుగుతున్నాను, ఎందుకు మీరు అలా చంపారు తనని, వాళ్ళ ముగ్గురిని అని నేను అడిగాను. అడిగితే ఇప్పుడు వాళ్ళ ముగ్గురు బ్రతికించాలంటే ఏదైనా ఒక జంతువుని తీసుకొచ్చి నువ్వు బలివు, నాకు బలిస్తే ఆ ముగ్గురిని చంపిన ముగ్గురిని బ్రతికిస్తాను అని తను చెప్తున్నాడు అనమాట. ఇలాగ నాకు డ్రీమ్ వచ్చింది. నేను మేడం అడిగేటప్పుడు ఏం చెప్పిందంటే, ఎవరైతే చంపారో అది గత జన్మలో నువ్వు, సో ఆ ముగ్గురిని చంపింది కూడా నేనే. అయితే ప్రస్తుతం నేను మారాను, ఇక్కడ మారాను, జ్ఞానం నేర్చుకున్నాను, మారాను, ఎవరిని బలివద్దు, జంతువులను చంపొద్దు అని నేర్చుకున్నాను కదా. సో ఇప్పుడున్న నేను వెళ్ళి చెప్తున్నాను కదా మరి అంటే ఇప్పుడున్న నేను మారాను కాబట్టి అక్కడ అడుగుతున్నారు ఒక జంతువుని బలివ్వు, బలిస్తే వాళ్ళ ముగ్గురిని బ్రతికిస్తాను అని. అప్పుడు నేనేం చెప్పానంటే, ఆల్రెడీ ముగ్గురిని చంపేశావు, వాళ్ళ ముగ్గురిని బ్రతికించడం కోసం ఇంకొక జంతువుని మాత్రం నేను బలివ్వను, నువ్వేం చేసినా నేనైతే బలివ్వనని కరాఖండిగా చెప్పాను అనమాట. అలా చెప్పినప్పుడు ఏం జరిగింది అంటే, ఆ ముగ్గురు ఎవరైతే చనిపోయి ఉన్నారో ఆ ముగ్గురు లేచి కూడా హ్యాపీగా నవ్వుతూ వెళ్తూ నన్ను చూస్తున్నారనమాట. ఇది నాకు వచ్చిన డ్రీమ్. మేడం అడిగితే నీకు అక్కడ టెస్ట్ కూడా పెట్టారు, గత జన్మలో నువ్వు అలా ఉన్నావు, మరి ప్రజెంట్ మారావు కదా, ఎలా ఉన్నారు అని టెస్ట్ పెట్టారు. ఆ టెస్ట్ లో ఏం అడిగారు, ఒక జంతువుని బలివ్వమని అడిగారు. అంటే ఒకానొక జన్మలో మనుషుల్ని బలిచిన నేను ఇప్పుడు ఒక జంతువుని బలివ్వడానికి కూడా సంకోచిస్తున్నాను అంటే మొత్తంగా మారిపోయావు. అక్కడ టెస్ట్ జరిగింది కాబట్టి మళ్ళీ అక్కడ ముగ్గురు మాస్టర్స్ అలా హ్యాపీగా నడుస్తూ వెళ్తున్నట్టు నీకు కనిపించారు అని అడిగారు. సో దానివల్ల కూడా, ఆ కర్మ వల్ల కూడా నేను కొంచెం సఫర్ అయ్యాను. సో ఈ కర్మ చూసుకుని టెస్ట్ ఎప్పుడైతే పాస్ అయ్యానో ఒక రకంగా నాకు కొంచెం స్వేచ్ఛ దొరికిందనమాట. అంతకు ముందు బంధించినట్టుగా ఉండేది నాకు, నా స్వేచ్ఛ ఎవరో హరించినట్టుగా ఉండేది. సో ఈ కర్మ చూసుకున్న తర్వాత ఆ స్వేచ్ఛ నుండి కూడా నేను కొద్దిగా నాకు ఆ స్వేచ్ఛ అనేది దొరికింది. సో ఇంకొక డ్రీమ్ చెప్తాను. అదేంటి అంటే, ఎవరో నాకు ఉంటుంది, కాకపోతే లిమిటెడ్ గా ఉంటుంది. స్వేచ్ఛ ఎలా అంటే అలాగ బయటికి పంపించారనమాట. చాలా ఎక్కువగా ఉండేది, ఈ మధ్యన ఇంకా తగ్గింది. దానికి ఒక డ్రీమ్ చేసుకున్నాను, నేను అడిగాను అనమాట, మాస్టర్స్ మరి నన్ను ఎవరు బంధించలేరు, కానీ ఎప్పుడు బంధించిన ఫీలింగ్ ఉంటుంది, దానికి నేను ఏమైనా దుష్కర్మ చేసి ఉంటే చూపించండి అని అడిగినప్పుడు ఒక పాత ఇంట్లో పెరట్లో ఒక పాము తిరుగుతుంది అనమాట. ఆ పాము తిరుగుతూ ఉంటే నేను అనుకుంటున్నాను డ్రీమ్ లో, అరే పాము ఇట్లా తిరుగుతుంది, మరి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఆ పాము కనబడితే ప్రమాదం కదా అని చెప్పేసి దాన్ని పట్టుకొని వచ్చి చక్కగా ఒక బాగా మంచిగా చుట్టి ఒక కవర్ లో పెట్టి అల్మార్లో పెట్టేశాను అనమాట. అది నాకు వచ్చిన డ్రీమ్. ఆ డ్రీమ్ లోనే తర్వాత వేరే వాళ్ళు వచ్చారు, వచ్చి ఎవరి దగ్గరైనా పాములు ఉంటే ఇవ్వండి మేము పట్టుకెళ్తాము అని చెప్తే ఆగండి అని చెప్పేసి కబోర్డ్ లో పెట్టిన పాముని తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసాను. మేడం అడిగాను, మేడం మరి ఇలా నేను క్వశ్చన్ ఇలా వేసుకున్నాను, ఇలా వచ్చింది అంటే అదే చెప్పింది మేడం, నువ్వు అంటే పాములు స్వేచ్ఛగా తిరిగే స్వేచ్ఛ వాటికి ఉంది, మనం భయం కారణంగా లేదా అదేదైనా చేస్తుందన్న భయంతో ఏం చేస్తాము, దాన్ని పట్టుకొని బంధిస్తాము. సో అక్కడ మాస్టర్స్ అంటే ఏ రూపంలో వచ్చినా వాళ్ళు మాస్టర్స్ అనమాట డ్రీమ్స్ లో. సో అక్కడ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని చంపేస్తారా బంధిస్తారా అనేది ఆలోచన లేకుండా నేను అక్కడ కూడా ఇచ్చేసాను. సో ఎప్పుడైతే నేను ఆ పాముకి క్షమాపణ చెప్పుకున్నానో, ఆ తెలియక అజ్ఞానంతో భయంతో నేను అలాగా బంధించాను, నన్ను క్షమించు అని ఆ పామును ఎప్పుడైతే నేను వేడుకున్నానో దానికి క్షమాపణ చెప్పానో, దాని తర్వాత అసలు ఎంత రిలీఫ్ అంటే నాది నాకు, అంటే ఎవరు బంధించాలి కానీ ఆ ఫీలింగ్ లో ఉండేది, నా మైండ్ లో ఎప్పుడు అలా ఉండేది. ఆ కర్మ చూసుకున్న తర్వాత చాలా రిలీఫ్ అయింది. ఇప్పుడు నేను స్వేచ్ఛగా ఉన్న ఫీలింగ్, ఒక పక్షిని పంజరంలో బంధిస్తే ఎలా ఫీల్ అవుతుందో అలా ఫీల్ అయ్యేదాన్ని. ఆ కర్మ చూసుకున్న తర్వాత ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది. సో ఇలాంటివి అంటే మనం ఇవి ఇలా ఉంటాయని కూడా తెలియదు. సో సార్ ఇచ్చిన ఒక కాన్సెప్ట్ కర్మ ధ్యానం వల్ల మనం ఎన్నో జన్మల్లో అనుభవించాల్సిన బాధల్ని కర్మల్ని ఒకే జన్మలో, అది కూడా అనుభవించకుండానే చూసుకొని దాన్ని విపాకం చేసుకుని దాని నుంచి బయటపడడం. ఒక విధంగా చెప్పాలి అంటే ఒక కర్మ చూసుకున్నాము, ఒక డ్రీమ్ చూసుకున్నాము అంటే ఒక లైఫ్ ని తగ్గించుకున్నామని. ఎందుకంటే ఒక్కొక్క కర్మ కోసము ఒక్కొక్క జన్మ తీసుకోవాలి, లేదా ఒక్క కర్మ కోసమే 2-3 ఎన్ని జన్మలు తీసుకోవాలో కూడా తెలియదు. అలాంటిది ఒక జన్మలోనే ఎన్నో కర్మల్ని దగ్ధం చేసుకొని మన లైఫ్ ని ఎంతో హ్యాపీగా కొనసాగించే అవకాశం సార్ మనకి ఇచ్చారు. నాకు కోపం చాలా ఎక్కువగా ఉండేదన్నమాట. మాట్లాడితే కోపం. పిల్లలు ఆ రూమ్ లో ఉన్నారనుకోండి, పిలిచినా గానీ ఆ పెద్దోడిని చిన్నని పిలిచారు, పిలవగానే పలకలేదంటే కూడా కోపం. అంటే అమ్మ పిలిస్తే కూడా మీరు పలకరా, ఒక్క సెకండ్ లేట్ అయినా విపరీతమైన కోపం వచ్చేది అనమాట. అంటే సిచ్యువేషన్ ఏదో దానివల్ల కోపం వచ్చేది, అదంతా పిల్లల మీద బాగా తీసేదాన్ని అనమాట. మా పెద్దబాబుని అయితే చాలా ఘోరంగా కొట్టేదాన్ని, ఒక రాక్షసిలాగా.
చెప్పాలంటే ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, ఎందుకంటే అప్పుడు తెలియదు అజ్ఞానము. ఏదొచ్చినా పిల్లల పైన ఆ కోపం అంతా పిల్లల పైన తీసేదాన్ని, తర్వాత బాగా ఏడ్చేదాన్ని. కానీ సార్ ఒకసారి చెప్పారు, ఆ 7 సంవత్సరాలలోపు పిల్లల్ని అకారణంగా కొడితే, అంటే ఒక మన భావన మంచిది, ఆ పిల్లలు పాడవుతున్నారు అని చెప్పి ఆ ఉద్దేశంతో కొట్టినా తిట్టినా అది కర్మ అవ్వదు. కానీ అకారణంగా మన కోపాన్ని మన ఫ్రస్ట్రేషన్ ని పిల్లల పైన తీర్చుకుంటే మాత్రం అది ఖచ్చితంగా కర్మగా మారుతుందని చెప్పారు. అప్పటి నుంచి నాకు భయం స్టార్ట్ అయింది అనమాట. నేను అకారణంగా మా పిల్లల్ని ఎన్నోసార్లు కొట్టాను, నా కోపం అంతా తీశాను, ఇప్పుడు అవన్నీ కర్మలుగా మారుతాయని ఒక టెన్షన్ స్టార్ట్ అయింది. కానీ నేను ఎట్లాగైనా దీన్ని మార్చుకోవాలి, నా కోపాన్ని తగ్గించుకోవాలి అనుకుని చాలా ట్రై చేశాను. మా పిల్లలు కూడా చెప్పేదాన్ని అనమాట, నేను కోపంగా మీ దగ్గరికి వచ్చినప్పుడు అన్ని రకాలుగా ట్రై చేశాను, కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు. చివరికి ఏం చేశానంటే vamshi సార్ పేరు చెప్పేమన్నదాన్ని అనమాట. మా పిల్లల దగ్గరికి వెళ్ళగానే కోపంతో వెళ్ళినప్పుడు పిల్లలు తెలుస్తుంది మమ్మీ ఏదో కొట్టడానికి వస్తుంది అని. అప్పుడు mummy Vamshi sir, mummy Vamshi sir అని చెప్పండి అని చెప్పేదాన్ని. లాస్ట్ కి అన్ని ట్రిక్స్ అయిపోతే ఈ ట్రిక్ వాడాను అనమాట. సార్ అనగానే సార్ పేరు గుర్తు రాగానే మనం తెలుసు, ఓహో సార్ ఏం చెప్పిండు, పిల్లలు కొట్టొద్దు అని చెప్పిండు కదా, సో నేను ఇప్పుడు ఎందుకు కొడుతున్నానని ఒక క్షణం ఆగి ఆలోచించేదాన్ని. అది కరెక్ట్ అనుకుంటే ప్రొసీడ్ అయ్యేదాన్ని, కాదు 99% అది రాంగ్ అయ్యి పిల్లల్ని కొట్టడం ఆ సిచ్యువేషన్ లో. అప్పుడు అలాగే గుర్తుకొచ్చేది. అలాగా కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇంకా అప్పటికి ఏ సిచ్యువేషన్ వచ్చినా కోపం తెచ్చుకునేదాన్ని కాదు. అలాగా సార్ పేరు యూజ్ చేసుకుని నేను నా కోపాన్ని అంతా తగ్గించుకున్నాను. ఇప్పుడు నార్మల్ అయ్యాను. ఏ సిచ్యువేషన్ వచ్చినా ముందు మనం అక్కడ రియాక్ట్ అవ్వాలా, రియాక్ట్ అవ్వకూడదా, ఆ సిచ్యువేషన్ తో నాకు సంబంధం ఉందా లేదా అని ఆలోచించడం స్టార్ట్ చేశాను. అలా క్రమక్రమంగా సాధన చేస్తూ చేస్తూ వచ్చినప్పుడు కోపం కంప్లీట్ గా పోయింది. ఇప్పుడు పిల్లలు ఎంత రెచ్చగొట్టినా నేను రెచ్చిపోకుండా బ్యాలెన్స్ లో ఉండగలుగుతున్నాను. ఇదే అసలు కోపం వల్ల నేను చాలా నష్టపోయాను. సో కోపాన్ని కూడా సార్ ఇచ్చిన జ్ఞానంతో తగ్గించుకున్నాను. అది కోపం అవనివ్వండి, ఏదైనా అతిగా ఉండకూడదు. ఆలోచనలు, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మా నెగటివ్ గా ఉన్నాయా, పాజిటివ్ గా ఉన్నాయా, పనికొచ్చే ఆలోచనలు ఉన్నాయా, పనికిరా, మనం అలా చెక్ చేసుకుంటే 90% పనికిరాని ఆలోచనతోనే మన బుర్ర నిండిపోతూ ఉంటది. అవన్నీ ఉన్నప్పుడు ఇట్లాంటి గురువులు కానీ ఎవరు ఏది చెప్పినా మన బుర్రలోకి ఎక్కదు. ఒక పాత్రలో నిండుగా నీరు కానీ దాని నిండా ఐటమ్స్ ఉన్నప్పుడు దాంట్లో ఇంకోటి పెట్టడానికి రాదు. ఎప్పుడైతే మనం దాన్ని ఖాళీ చేస్తామో అప్పుడే అది దాంట్లోకి వెళ్తుంది. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మన బుర్రలో ఉన్న అనవసరమైన ఆలోచనలన్నీ తీసేసి, ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత చెప్పాలి, దాన్ని చక్కగా ఎక్కించుకోండి. దాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి రివిజన్ చేసుకోండి. ఎక్కడ మీరైతే లేవో దాన్ని ఆచరించండి, అప్పుడే మంచి లైఫ్ ఉంటుంది. Thank you ఇంతసేపు విన్నందుకు. సో మళ్ళీ ఒక్కసారి vamshi సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you friends.